శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి అధ్యాయం సిరిడీకి లాగబడిన భక్తులు వణి నివాసి కాకాజీ వైద్య బొంబాయి నివాసి పంజాబీ రామలాల్ ఈ అధ్యాయంలో బాబా సిరిడీకి ఇచ్చిన ఇద్దరు భక్తుల వృత్తాంతము చెప్పుకుందాం దయామయుడు భక్తవత్సరుడు శ్రీ సాయికి నమస్కారం వారు దర్శన మాత్రముననే భవసాగరమును ధరింపజేసి మన ఆపదలను బాపెడరు వారు నిర్గుణ స్వరూపులైనను భక్తులు కోరుటచే సగను స్వరూపము వహించరి భక్తులకు ఆత్మసాక్షాత్కారము కలిగించుటే మహాత్ముల కర్తవ్యము అది యోగేశ్వరుడైన సాయినాథునకు ముఖ్యతమైనది తప్పనిసరి అయినది వారి పాదములను ఆశ్రయించిన వారి పాపములు ఎలా నశించును వారి ప్రగతి నిశ్చయము వారి పాదములు స్మరించుచు పుణ్యక్షేత్రముల నుండి బ్రాహ్మణులు వచ్చి వారి సన్నిధిలో వేదశాస్త్రములు పారాయణ చేసి గాయత్రీ మంత్రమును జపించెదరు దుర్బులము పుణ్యహీనులము ఒకటిచే భక్తి అనగా ఏమో మనకు తెలియదు మాత్రము తెలియను ఇతరులు మనలను విడిచిపెట్టినప్పటికీ బాబా మాత్రము మనలను విడువడు వారి కృపకు పాత్రులైన వారు కావలసినంత శక్తి జ్ఞానము నిత్యానిత్య వివేకములను పొందెదరు భక్తుల కోరికలను పూర్తిగా గ్రహించి సాయి వాణిని నెరవేర్చును అందుచేత ఎవరికి కావలసినవి వారు పొంది కృతజ్ఞతతో నుండెదరు కాని మేము వారికి సాష్టాంగ నమస్కారము చేసి వేడుకునేదేము మా తప్పులన్నయూ క్షమించి సాయి మా ఆరాటములన్నయూ బాపుగాక కష్టముల పాలై సాయిని విధముగా వారి మనస్సు శాంతించి బాబా కటాక్షముచే వారు సుష్టి నందెదరు దయాసమర్థుడుగు సాయి కటాక్షించుటచే హేమాడ్పంతు ఈ గ్రంథమును రాయగలనని చెప్పుకునేను లేకున్నచో తనకు గల యోగ్యత ఎంత ఎవరింత కఠినమైన పనికి పూనుకునగలరు శ్రీ సాయి ఈ భారమంతయు వహించుటచే హేమాడ్పంతుకు శ్రమ శ్రమగాని కానరాకుండాను తన వాక్కును కలమును కూడా ప్రేరేపించుటకు శక్తివంతముకు జ్ఞానమనే వెలుతురుండగా అతడు సంశయముగాని గాని పొందనేలా అతడు వ్రాసిన ఈ పుస్తక రూపమున శ్రీ సాయి అతని గైకొనెను ఇది అతని గతజన్మల పుణ్యపరంపరచే ప్రాప్తించెను కావున అతడు అదృష్టవంతుడనియు పుణ్యాత్ముడనియు అనుకొనెను ఈ క్రింది కథ సాధారణ కథ కాదు స్వచ్ఛమైన అమృతము దీనిని ఎవరు త్రాగెదరో వారు సాయి మహిమను సర్వాంతర్యామిత్వమును తెలుసుకొందురు వాదించువారు విమర్శించువారు ఈ కథలను చదువునక్కరలేదు దీనికి కావలసినది అంతులేని ప్రేమ భక్తి వివాదము కాదు జ్ఞానులు భక్తి విశ్వాసములు గలవారు లేదా యోగుల సేవకులము అనుకున్నవారు ఈ కథలను ఇష్టపడి మెచ్చుకునేద్దరు తదితరులు కాకమ్మ కథలను కొందరు అదృష్టవంతులైన సాయి భక్తులు సాయి లీలలను కల్పతరువుగా భావించెనరు ఈ సాయి లీలామృతమును త్రాగినచో అజ్ఞానులకు జన్మరాహిత్యము కలుగును గృహస్థలకు సంతృప్తి కలుగును ముముక్షువులకు ఇది సాధనగా ఉపకరించును ఇక ఈ అధ్యాయములోని కథను ప్రారంభించడము కాకాజీ వైద్య నాసిక్ జిల్లా వణిలో కాకాజీ వైద్య అనువాడును అతడతటి సప్తశృంగి దేవతకు పూజారి అతడు అనేక కష్టములు పాలై మనశ్శాంతిని పోగొట్టుకుని చంచల మనస్కుడయ్యను అట్టి పరిస్థితులలో ఒకనాటి సాయంకాలము దేవాలయమునకు పోయి తనను ఆందోళన నుండి కాపాడుమని హృదయపూర్వకముగా వేడుకొనిను అతని భక్తికి దేవత సంతశించి ఆనాటి రాత్రి అతనికి స్వప్నమున కాన్పించి బాబా వద్దకు పొమ్ము నీ మనస్సు శాంతి వహించును అనెను ఈ బాబా ఎవరో దేవిని అడిగి తెలుసుకునకు కాకాజీ ఉత్సహించెను కాని ఇంతలోనే అతనికి మెలకువగలిగాను ఈ బాబా ఎవరై ఉండవచ్చునని అతడు యోచించాను కొంతసేపు ఆలోచించిన పిమ్మట ఈ బాబా త్రయంబకేశ్వరుడు కావచ్చునని అతడు పుణ్యస్థలముకు త్రయంబకము వెళ్ళెను అచ్చట పది అక్కడ నుంతకాలము వేకోజామును స్నానము చేసి రుద్రమును జపించుచు అభిషేకమును తదితర పూజలను గావించాను అయినప్పటికీ మునుపటి వలనే అశాంత మనస్కుడై ఉండాను పిమ్మటి స్వగ్రామమునకు తిరిగి వచ్చి దేవతను తిరిగి వేడుకొనిను ఆ రాత్రి ఆమె స్వప్నములో కనిపించి ఇట్లనెను అనవసరముగా త్రయంబకేశ్వరం ఎందుకు వెళ్ళినావు బాబా అనగా శిరడీ సాయిబాబా అని నా అభిప్రాయం షిరిడీకి పోవేటట్లు ఎప్పుడు పోవాలను బాబాను చూచుటట్లు అని కాకాజీ మనోవ్యాకులతో పొందుచుండెను ఎవరైనా యోగేశ్వరుని చూడవాలనుకున్నచో ఆ యోగియే కాక దైవము కూడా అతని కోరికను నెరవేర్చుటకు సహాయపడను యదార్థముగా యోగియు భగవంతుడు ఒకరే వారిలో ఏమీ భేదము లేదు ఎవరైనా తానుగా పోయి యోగిని దర్శించుటన్నది ఉత్త భూటకము యోగి సంకల్పించనిదే వారిని చూడగలుగు వారెవరు అతని ఆజ్ఞ లేక చెట్టు ఆకు కూడా కదలదు యోగి దర్శనమునకై భక్తుడు ఎంత వేదనపడునో ఎంత భక్తి విశ్వాసములు చూపునో అంత త్వరగాను బలముగాను అతని కోరిక నెరవేరును దర్శనమునకై ఆహ్వానించువాడే వచ్చువానికి స్వాగత సన్నాహములు వనర్చును కాకాజీ విషయములో అట్లే జరిగేను మరుక్కు కాకాజీ షిరిడీకి పోవుటకు ఆలోచించుచుండగా ఒక అతిథి అతనిని షిరిడీకి తీసుకొని పోవటకు అతని ఇంటికే వచ్చాను ఇంకెవడో కాదు బాబాకు ముఖ్య భక్తుడు శ్యామాయే శ్యామ ఆ సమయమున నా వణికి ఎట్లు వచ్చేనో చూతము శ్యామ బాల్యములో జబ్బు పడినప్పుడు అతని తల్లి తమ గృహదేవతయూ వణిలోని సప్తశృంగికి జబ్బు నయము కాగానే నీ దర్శనమునకు వచ్చి బిడ్డను నీ పాదములపై పెట్టేదనని మొరుక్కురెను కొన్ని సంవత్సరముల పిమ్మట ఆ తల్లి కుచుములపై తామర లేచి ఆమె మిక్కిలి బాధపడాను తనకు నయమైనచో రెండు వెండి కుచుములు సమర్పించదనని ఇంకొక మృక్కును మృక్కెను కాని ఈ రెండు మృక్కులు కూడా ఆమె చెల్లించలేదు ఆమె చనిపోవునప్పుడు ఈ సంగతి శ్యామాకు చెప్పి రెండు మృక్కులు చెల్లించు భారము అతనిపై వేసి ఆమె మృతి చెందాను శ్యామ కొన్నాళ్లకు ఆ మృక్కులను పూర్తిగా మరచాను ఎట్లు ముప్పై సంవత్సరములు గడిచాను అప్పట్లో షిరిడీకి ఒక పేరు పొందిన జ్యోతిష్కుడు వచ్చి నెల దినములొచడా మకాము చేశాను అతడు శ్రీమాన్ బూటి మొదలగు వారికి చెప్పిన భవిష్యత్తు తృప్తికరముగా ఉండేను శ్యామ తమ్ముడు జ్యోతిష్ పండితుని సంప్రదించగా అతడు తల్లి మృక్కులను చెల్లించకపోవుటచే వారికి కష్టములు సప్తశృంగి దేవత కలుగుజేయుచున్నది అనేను బాపాచీ ఈ సంగతి శ్యామాకు తెలియపరిచాను అప్పుడు శ్యామాకు సర్వము జ్ఞప్తికి వచ్చాను ఇంకనూ ఆలస్యము చేసినచో హానికరమని ఎంచి శ్యామ ఒక కంసారిని పిలిచి రెండు వెండి కుచుములను చేయించెను మసీదుకు పోయి బాబా పాదములపై పడి రెండు కుచుములను అచ్చట పెట్టి తన మృక్కులను చెల్లజేయమని బాబాయే తన సప్తశృంగి దేవత ఎగుటిచే వాని ఆమోదించమని వేడెను నీవు స్వయముగా పోయి సప్తశృంగి దేవతకు మృక్కును చెల్లింపు బాబా భూదీని ఆశీర్వాదమును పొంది శ్యామ పట్టణమునకు బయలుదేరను పూజారి ఇల్లు వెతుకుచు తుదకు కాకాజీ ఇల్లు చేరను అప్పుడు కాకాజీ సిరిడీకి పోవాలనని గొప్ప కుతూహలముతో నుండెను అట్టి సమయములో శ్యామ వారింటికి వెళ్ళాను ఇది ఎంత ఆశ్చర్యకరమైన కలయికయో చూడుడు మీరెవరు ఎచ్చటి నుండి వచ్చినారు అని కాకాజీ అడిగాను మాది సిరిడి నేను సప్తశృంగికి మృక్కు చెల్లించుటకు ఇక్కడికి వచ్చినాను అని శ్యామ అనెను షిరిడీ నుంచి వచ్చినని తెలియగానే శ్యామాను కాకాజీ కౌగులించుకునేను ప్రేమచే మైమరిచను వారు సాయి లీలల గూర్చి ముచ్చటించుకున్నది శ్యామా మృక్కుల నీవు చెల్లించిన బిమ్మట వారిద్దరూ సిరిడీకి బయలుదేరిది సిరిడీ చేరగనే కాకాజీ మసీదుకు పోయి బాబాను చూచి వారి పాదములు వైబడిను అతని కళ్ళు కన్నీటితో నిండాను అతని మనస్సు శాంతించాను దేవత స్వప్నములో తెలియపరిచిన రీతిగా బాబాను చూడగానే అతని మనస్సులోని అంతయు పోయి ప్రశాంతి వహించాను కాకాజీ తన మనస్సులో నీట్లనుకునేను ఏమి ఈ అద్భుత శక్తి బాబా ఏమీయూ పలుకలేదు ఉత్తర ప్రచిత్రములు కూడా జరగలేదు ఆశీర్వచనములనైనా పలుకలేదు కేవలము వారి దర్శనమే సంతోషమునకు కారణమయ్యాను వారి దర్శనమాత్రముననే నా మనశ్చాంచల్యము పోయినది అంతరంగమున ఆనందముదవించినది ఇదే దర్శన భాగ్యం అతడు తన దృష్టి సాయినాథుని పాదములపై నిగటించాను అతని నోట మాట రాకుండెను బాబా లీలలు విని అతని సంతోషమున లేకుండెను బాబాను సర్వశ్య శరణాగతి వేడెను తన వేదనను బాధలను మరిచను స్వచ్ఛమైన ఆనందమును పొందెను అక్కడ పన్నెండు రోజులు సుఖముగా నుండి తుదకు బాబా వద్ద సెలవు తీసుకుని వారి ఊదీ ప్రసాదమును ఆశీర్వచనమును పొంది ఇల్లు చేరటం రహతా కుశాల్చంద్ తెల్లవారుజామును వచ్చిన స్వప్నము నిజమగునని అందరు ఇది సత్యమే కావచ్చు కాని బాబా స్వప్నములకు కాలనీయమము లేదు ఒక ఉదాహరణము ఒకనాడు సాయంకాలం బాబా కాకాసాహెబ్ దీక్షితుని రహతాకు పోయి చాలా రోజుల నుండి చూడకుండుటచే కుల్చందును తీసుకుని రమ్మనెను ఒక టాంగాను తీసుకుని కాకా రహతా వెళ్ళాను కుశాల్చందును కలుసుకుని బాబా చెప్పిన వార్తను అందజేశాను దీనిని విని కుశాల్చంద్ ఆశ్చర్యపడాను మధ్యాహ్న భోజనాంతరము నిద్రపోవుచుండగా తనకు స్వప్నంలో బాబా కనబడి వెంటనే సిరిడీకి రమ్మనినందున అతడు సిరిడీకి పోవుటకు ఆతురతతో చెప్పాను తన గుర్రమోచడ లేకుండాటే తన కుమారుని బాబాకు ఈ సంగతి తెలుపుటకై పంపాను కుమారుడు ఊరు బయటకు పోవుసరికి దీక్షిత్ టాంగాను తీసుకుని వచ్చాను కుషాల్చందును తీసుకుని రావలసినదని బాబా దీక్షితుకు చెప్పుటచే ఇద్దరూ టాంగాలో కూర్చుండి సిరిడీకి చేరేరి కుశాల్చందు బాబాను దర్శించాను అందరూ సంతోషించేరి బాబా ప్రదర్శించిన ఈ లీలను చూచి కుశాల్చంద్ మనస్సు కరిగాను పంజాబీ రామ్లాల్ ఒకనాడు బొంబాయిలో నుండి పంజాబీ బ్రాహ్మణుడు రామ్లాల్ అనువాడు ఒక స్వప్నమును గాంచాను ఆ స్వప్నములో బాబా కనబడి శిరడీకి రమ్మనెను బాబా వానికి మహంతువలే కనిపించాను కానీ అతనికి వారెచ్చటగలరో తెలియకుండెను పోయి వారిని చూడవలనని మనమును నిశ్చయించాను కానీ చిరునామా తెలియకుండటిచే చేయటకేమయూ తోచకుండాను ఎవరినైనా మనము పిలిచినచో వచ్చు వారి కొరకు కావలసినవన్నయూ మనము సమకూర్చిద్దము ఈ విషయంలో కూడా అట్లే జరిగాను అతడు ఆనాడు సాయంకాలము వీధిలో పోవుచుండగా ఒక దుకాణములో బాబా ఫోటోను చూచాను స్వప్నములో చూచిన మహంత ముఖలక్షణములు ఈ పటములో ఉన్నవాణితో సరిపోయాను కనుగొనగా ఆ పటము సాయిబాబాదని తెలిసాను అతడు వెంటనే సిరిడీకి పోయి అచ్చటనే తన అంత్యకాలం వరకు ఉండెను ఈ విధముగా బాబా తన భక్తులకు దర్శనమిచ్చుటకై సిరిడీకి తీసుకుని వచ్చుచుండెను వారి ఇహపరముల కోరికలు నెరవేర్చుచుండెను శ్రీ సాయినాథాయ నమ ముప్పదవ అధ్యాయము నాలుగవ రోజు పారాయణము సమాప్తం సద్గురు శ్రీ సాయినాథార్పణ వస్తు శుభం